బ్రేకింగ్ న్యూస్. వజ్రపుకొత్తూరు ప్రాథమిక ఆరోగ్య కేంద్రంకు తాళాలు వేసి మూసేసిన డాక్టర్లు. శ్రీకాకుళం జిల్లా నియోజకవర్గం పలాస వజ్రపుకొత్తూరు మండలంలో ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వైద్యులు నిర్లక్ష్యం. మధ్యాహ్నం నుండి ప్రాథమిక ఆరోగ్య కేంద్రం మూసివేసిన డాక్టర్లు. ప్రతిరోజు ఒక పూట మాత్రమే ఆరోగ్య కేంద్రం నిర్వహించిన డాక్టర్లు. ప్రాథమిక ఆరోగ్య కేంద్రం విధులకు రాకుండా హాజరు వేస్తున్న డాక్టర్లు. ప్రతిరోజు ఉదయం 12:35 గంటలకు హాస్పిటల్ను తాళం వేసి ఇంటికి వెళ్లిపోతున్న డాక్టర్లు. వజ్రపుకొత్తూరు ఆరోగ్య కేంద్రంలో డాక్టర్ రీసార్ద్ బు, తేజస్విని ఇద్దరూ విధులకు డుమ్మా.
జేటీవీ న్యూస్కు స్వాగతం. వజ్రపుకొత్తూరు మండలం, శ్రీకాకుళం జిల్లా వజ్రపుకొత్తూరు మండలం మనం ఉన్నామండి. ప్రాథమిక ఆరోగ్య కేంద్రం ఇప్పుడు చూస్తుంటే కేవలం 12:30 నిమిషాలకు మాత్రమే, 12:30 నిమిషాలకు మాత్రమే డాక్టర్ వైద్యులు హాస్పిటల్ క్లోజ్ చేసి వెళ్ళే పరిస్థితి మనం ఇప్పుడు చూస్తున్నాం. కాబట్టి స్థానిక అధికారులు వెంటనే జిల్లా అధికారులు వీటిని స్పందించి దీనికి చర్యలు తీసుకోవాల్సిందిగా జేటీవీ మరియు ఇక్కడ ఉన్నటువంటి మండల సిబ్బంది అధికారులు అలాగే ప్రజలు కూడా దీనిపై ఆందోళన చేస్తున్నారు. నమస్కారం జేటీవీ. శ్రీకాకుళం జిల్లా వజ్రపుకొత్తూరు మండలం. ప్రజెంట్ మనం ఇక్కడ ఉన్నది వజ్రపుకొత్తూరు మండలం ప్రాథమిక ఆరోగ్య కేంద్రం హాస్పిటల్ దగ్గర మనం ఉన్నాం. ఇక్కడ పరిస్థితి చూస్తే కేవలం ఇప్పుడు 12:30 మాత్రమే అవుతుంది. 12:30 గంటలకి హాస్పిటల్ సిబ్బంది డాక్టర్స్ కనీసం ఇక్కడ ఎవరు కూడా లేకుండా మనం చూస్తే హాస్పిటల్కి తాళం వేసి వెళ్తుంది. అంటే ఇక్కడ ఉన్న డాక్టర్స్ పనితీరు ఎలా ఉందంటే ప్రజెంట్ వర్కింగ్ డే ఉన్నప్పుడు కూడా 24x7 24x7 పెట్టినప్పటికీ కూడా ప్రజలకి ఎటువంటి సౌకర్యం కల్పించకుండా, కనీసం మినిమం టైం వరకు కూడా ఉండకుండా, టైం గడవకుండానే హాస్పిటల్ తాళం వేసే పరిస్థితి ఇక్కడ మనం చూస్తున్నట్టయితే ప్రజెంట్ మనం హాస్పిటల్ దగ్గర ఉన్నాం. వజ్రపుకొత్తూరు మండలం ఈ హాస్పిటల్ ప్రాథమిక కేంద్రంలో తాళం వేసి ఉంది.